మిత్రులందరికీ నమస్కారం. PuliKannu WidEye ఛానల్లోకి మీ అందరికీ స్వాగతం. ఒక చిన్న స్పెల్లింగ్ మిస్టేక్ రాయడం వల్ల ఒక సైనికుడి భార్యకు రావలసిన పెన్షన్ బెనిఫిట్లు 43 సంవత్సరాలు ఆగాయి. ఇది వినటానికి చాలా విచిత్రంగా ఉంటుంది కదా, కానీ జరిగింది అది. కానీ ఆ సమస్య ఇటీవలే అది పరిష్కారం జరిగింది. ఈ వివరాల్లోకి పోయే ముందు చిన్న మనవి. నా ఛానల్ని ఎన్నో వేల మంది చూస్తున్నారు, 60,000 మందికి పైన చూస్తున్నారు. కానీ కొంతమంది మాత్రమే సబ్స్క్రైబ్ చేస్తున్నారు. సబ్స్క్రైబ్ చేయకుండా చాలా ఎక్కువ మంది చూస్తున్నారు. కనుక మీరు సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ నొక్కితే ఈ ఛానల్ని ఎక్కువ మంది ఉచితంగా చూసేటువంటి అవకాశం ఉంటుంది. ఇంకా విషయంలోకి వెళదాం రండి. 1981 నవంబర్ 21వ తేదీన ఒక ఐఏఎఫ్ అధికారి చంద్రశేఖర్, ఆయన ఐఏఎఫ్ అధికారి అంటే ఇండియన్ ఎయిర్ ఫోర్స్కు సంబంధించినటువంటి పైలట్, వీర సైనికుడు. ఆయన 1981 నవంబర్ 21వ తేదీన ఆయన సెలవు పెట్టి సెలవు మీద లక్నో నుంచి ఆయన సొంత పట్టణం చెన్నైకి తిరిగి వస్తున్నారు. చెన్నైలో ఆయన భార్య పిల్లలు ఉంటారు. అలా రైల్లో లక్నో నుంచి చెన్నైకి తిరిగి వస్తూ ఉంటే ఒక సంఘటన జరిగింది. అదేంటంటే, రైలు చంబల్ లోయ ప్రాంతానికి వచ్చేసరికి రైలు మీదకి దొంగలు దాడి చేశారు. చంబల్ లోయలో దొంగలు, పూలందేవి కథ, ఇదంతా మన మిత్రులకు, ప్రజలకు, మిత్రులందరికీ తెలిసిన విషయమే. అయితే చంబల్ లోయలోకి రాగానే దొంగలు కారు మీద ఆ రైలు పెట్టె మీద అటాక్ చేయగానే అందులో ఉన్నటువంటి ఈ వీర సైనికుడు తన ఆయుధంతో దొంగల మీద తిరిగి దాడి చేశాడు. ఈ దాడిలో దొంగలు కాల్పులు జరిపారు. దొంగలు జరిపిన కాల్పులను ప్రయాణికుల మీద రాకుండా అడ్డుకోగలిగాడు, దొంగలను హతమార్చగలిగాడు. కానీ ఆ కాల్పుల్లో ఆ వీర సైనికుడు lieutenant Chandrasekhar, flight lieutenant Chandrasekhar ఆ కాల్పుల్లో ఆయన చనిపోయాడు. ఈ విషయం ఆయన భార్యకి తర్వాత అధికారులు తెలియజేశారు. అయితే చెన్నైలో ఆయన భార్య ఉంటుంది. ఆమె తన పేరు చెప్పడానికి ఇష్టపడలేదు, అందుకని పేపర్లో ఆ పేరు రాలేదు. తెలుగు పత్రికలు ఎక్కడ కూడా ఈ విషయం రాలేదు. ఒక జాతీయ పత్రిక హిందూలో మాత్రమే ఈ సమాచారం వచ్చింది. ఆమె అప్పుడు చెన్నైలో ఉంటుంది. ఆమె అప్పుడు ఈ వీర సైనికుడు అలా చనిపోయినప్పుడు ఆమెకు 9 నెలల గర్భం, 9వ నెలలో గర్భిణిగా ఉన్నది ఆమె. అప్పటికే ఒక చిన్న కొడుకు ఉన్నాడు. అయితే ఇది జరిగిన తరువాత ఆమెకు పెన్షన్ రావాల్సి ఉన్నది. ఈ వీర సైనికుడికి ఆ వీరత్వానికి గుర్తుగా ఆయనకు కీర్తి చక్ర పురస్కారాన్ని ఇచ్చారు. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కీర్తి చక్ర పురస్కారాన్ని తర్వాత జరిగినటువంటి సంవత్సరంలో ఆయనకి అందించారు. భార్య అందుకున్నది. అయితే వెంటనే పెన్షన్ సెటిల్ కాలేదు. కీర్తి చక్ర వచ్చినటువంటి వాళ్ళకు పెన్షన్ ఇస్తారు సైనిక నియమాల ప్రకారం. అయితే పెన్షన్ వెంటనే రాలేదు. అయితే ఆమెకు చాలా ఆర్థిక ఇబ్బందులు పడిపోయింది. ఆమె 2001లో ఆస్ట్రేలియా వెళ్ళిపోయి స్థిరపడింది. ఆస్ట్రేలియా వెళ్ళిపోయి స్థిరపడింది. తర్వాత ఆమె ఇంకొక పెండ్లి కూడా చేసుకున్నట్టుగా వార్త వచ్చినది. ఆ తర్వాత ఆమెకు రావాల్సినటువంటి పెన్షన్ బెనిఫిట్స్ సెటిల్ చేయడానికి చాలా ప్రాబ్లం వచ్చింది. ఏమిటా ప్రాబ్లం అంటే, ఆమె పేరు రాసే దాంట్లో ఆ రాయడంలో స్పెల్లింగ్ తప్పైనటువంటి కారణంగా పెన్షన్ బెనిఫిట్లు ఆమెకి రావడానికి ఇబ్బంది ఏర్పడింది. అది ఎంతకాలం అలా జరుగుతూ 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 వచ్చిందంటే ఈ సంవత్సరం అంటే 2024 వరకు అది సెటిల్ కాలేదు. ఆమెకు 80 సంవత్సరాల వయసు వచ్చింది ఆమెకి. కానీ ఆర్మీలో ఇలాంటి సంబంధాలను, ఇలాంటి సమస్యలను పరిష్కరించడానికి ఒక ప్రత్యేకమైనటువంటి ఒక ప్రాజెక్ట్ పెట్టారు. దాని పేరు సంబంధ్ అనేటటువంటి ప్రాజెక్టు పెట్టారు. ఈ సంబంధ్కు ఒక అధికారి ఉన్నాడు, కల్నల్ వెంబు శంకర్ అనే ఆయన ఈ సంబంధ్కు అధికారి ఉన్నాడు. ఆయన దృష్టికి ఈ సమస్య వెళ్ళింది. వెళ్ళిన తరువాత 10 సంవత్సరాల పాటు ఈ వీర సైనికుడికి సంబంధించినటువంటి వివరాలను సేకరించడానికి, ఆ డాక్యుమెంట్లు సంపాదించడానికి కాలం పట్టింది. ఈమె పేరు రాయడంలో తప్పు ఉన్నది, పెన్షన్ బెనిఫిట్లు రాలేదు అనేటటువంటి ఈ విషయం తెలుసుకున్న తర్వాత ఈ పేరులో ఉన్నటువంటి సమస్యను పరిష్కరించి ఆ డాక్యుమెంట్ల అన్ని సాక్ష్యాధారాలను సేకరించిన తరువాతనే ఈ సమస్య పరిష్కారం అయింది. ఈ నెలలో ఆమెకు పెన్షన్ సెటిల్మెంట్ అయి ఆమెకు రావాల్సినటువంటి పెన్షన్ బెనిఫిట్స్ ఆమెకి అందేలాగా చేయగలిగారు. ఎంత పెన్షన్ బెనిఫిట్స్ వచ్చినాయంటే 1 కోటి రూపాయలు ఆమెకు పెన్షన్ బెనిఫిట్స్ కింద వచ్చినాయి. ఆ కోటి రూపాయలను ఆ పెన్షన్ బెనిఫిట్స్ ఆమెకు సంబంధించినటువంటి వ్యక్తికి ఈ కల్నల్ వెంబు శంకర్ అనే ఆయన కోటి రూపాయల చెక్ని, ఆ డాక్యుమెంట్స్ని ఆయనకు అందించారు. ఆమెకు అంటే ఈ చనిపోయిన సైనిక అధికారి భార్యకు సంబంధించినటువంటి వ్యక్తికి ఆ డాక్యుమెంట్లను అందించారు. కోటి రూపాయల చెక్ని ఇచ్చారు. అది ఎంతకాలం పట్టింది చూడండి. 1981లో ఆయన వీర సైనికుడు మరణిస్తే 2024లో అంటే 43 సంవత్సరాల తరువాత ఈ సమస్య పరిష్కారం అయింది. ఈ డాక్యుమెంట్లను, చెక్కును అందించేటటువంటి ఫోటో కూడా పత్రికలో వేశారు. ఆ ఫోటో కూడా మిత్రుల కోసం అందులో పెడుతున్నాను, చూడండి. ఇది తెలుగు పత్రికల్లో ఈ సమాచారం మనకు రాలేదు, కేవలం హిందూ పత్రికలోనే వచ్చింది. ఇదంతా చూసిన తర్వాత, జాతీయ స్థాయిలో వచ్చిన తర్వాత ఇది మీ అందరికీ అందజేయడానికి ఈ ప్రయత్నం చేస్తున్నాను. మిత్రులారా, ఇలాంటి చాలా చాలా విశేషాలు తెలుసుకోవటం కోసం, చర్చించుకోవటం కోసం PuliKannu the WidEye ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ బటన్ నొక్కండి. దీనివల్ల ఎక్కువ మంది దీన్ని ఉచితంగా చూసేటువంటి అవకాశం ఉంటుంది. నమస్తే.